ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆద్య ఇంకా శ్రీనుతో గడిపిన రోజులన్నీ గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. శ్రీను నిన్ను వదిలి నేను అమెరికా వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటే ఇంకా శ్రీను అప్పుడే అక్కడికి వస్తాడు. శ్రీను ఇంకా ఆద్య నన్ను వదిలి వెళ్ళకు అని చెప్పి అంటూ ఉంటే, లేదు శ్రీను నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, ఇంకా నువ్వు నాకు అడ్డుపడకు అని చెప్పి అంటుంది. చారుతో పెళ్ళైపోయింది, నేను ఇంక ఇక్కడ ఉండలేను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు లేకుండా నేను ఉండలేను ఆద్య అని చెప్పి ఇంకా శ్రీను అంటే ఇంకా ఆద్య మరి చారుని ఏం చేస్తావు అని చెప్పి అడుగుతుంది. అంతా నాకు తెలీదు, ఎవరి కోసము మన ప్రేమను చంపుకొని ఇలా బ్రతకడం బ్రతకవసరం లేదు, మన ప్రేమని మనమే దక్కించుకోవాలని చెప్పి ఇంకా శ్రీను అంటూ ఉంటే ఇంకా దూరంగా చారు వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. నేను ఇంకా నీతో పాటే నేను అమెరికా వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా చారు ఏంటి నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి అమెరికా వెళ్ళిపోతావా, ఎలా వెళ్ళిపోతావో నేను చూస్తాను అని చెప్పి ఇంకా చారు అనుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.